హలో అండి, నేను నాటుకోడి అయితే చేస్తున్నా ఈరోజు. కేజీన్నర నాటుకోడి తీసుకున్నా. ఇవన్నీ కలిపి పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు. నేనైతే చేయితోనే వేస్తానండి కారం, అందాదా నాకు తెలిసిపోతుంది. తర్వాత కారం వేసాను. తర్వాత సరిపడా ఉప్పు వేస్తున్నా. రెండు స్పూన్ల పసుపు వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నాలుగు స్పూన్లు వేసాను. గరం మసాలా పౌడరు రెండు స్పూన్లు వేస్తున్నా. కొంచెం ఒక్క ఇది ఇంత ఒక గంటే మంచి నూనె వేస్తున్నా. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నా. తర్వాత కొంచెం టమాటా వేస్తున్నా. కొంచెం ఉల్లిపాయ వేస్తున్నా. ఇవన్నీ వేసిన తర్వాత చికెన్ ఇది నాటుకోడి బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అట్లా నానబెట్టాలండి. ఇది ఇది బాగా నానితే టేస్ట్గా ఉంటుంది. చూడండి, బాగా కలిపాను మంచిగా. తర్వాత ఇది ఒక పదిహేను నిమిషాలు అట్లా మనం పక్కకు పెట్టుకోవాలి. అన్నీ కలిపానండి, వేసాను, అన్నీ కలిపి పెట్టాను. అన్నీ మసాలాలు వేసి కలిపాను. చూడండి, ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకొని డెల్చ పెట్టి నాలుగు పావులు నూనె వేసాను. నూనె వేసి ఉల్లిపాయలు వేసిన, ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు తాలింపులో వేసాను. ఇందులో రెండు స్పూన్లు మళ్ళీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేయింది. చికెన్ వేసిన, చికెన్ బాగా నూనెలో మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నాటుకోడిలకి ఉల్లిపాయ కట్ చేసి, ఉల్లిగడ్డ కట్ చేసి ఇట్లా కొంచెం నూనె వేసి వేంపుకోవాలి. తర్వాత జీడిపప్పు నూనె వేసి కొంచెం అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చి వేంపుకోవాలి. తర్వాత ఇవి కూడా గసగసాలు కూడా వేంపుకోవాలి. ఇవన్నీ మిక్సీ బట్టి పేస్ట్ చేసుకోవాలి. చికెను ఉడికొచ్చిందండి. ఇప్పుడు టమాటా వేస్తున్నా. టమాటా వేసి టమాటా వేసాను.
నాటుకోడి కర్రీ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుందండి. బాగా ఉడికింది, బాగుంది చూడండి. చాలా టేస్ట్గా ఉందండి, మంచి వాసన వస్తుంది, చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.